వెల్కమ్ నివాస్ న్యూస్ మా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి చేయండి మర్చిపోకుండా క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ మర్చిపోకండి అమెజాన్ అడవుల్లో ప్రపంచానికి తెలియని అరుదైన తెగ ఆహారం కోసం బయటకు వచ్చిన మాస్కో పైరో జాతి నివాస్ న్యూస్ బాహ్య ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేకుండా అమెజాన్ అడవుల్లో నివసించే అరుదైన తెగకు సంబంధించిన వీడియో బయటకు వచ్చింది అమెజాన్లో సంచరిస్తున్న మాష్కో పైరో అనే తెగకు సంబంధించిన ఫోటోలు వీడియోలను సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే స్వదేశీ హక్కుల అడ్వైజీ గ్రూప్ విడుదల చేసింది పేరు సమీపంలోని లాస్ పిడ్రాస్ నదికి సమీపంలో వీరు సంచరిస్తూ కనిపించారు ఈ ప్రాంతంలో మాష్కో పైరులు సంచరిస్తున్నారని చెప్పేందుకు ఇది తిరుగులేని సాక్ష్యమని స్థానిక దేశీయ సంస్థ పెనామడ్ అధ్యక్షుడు ఆల్ఫ్రెడో వర్గాస్ పియోబ్ తెలిపారు ఇంటర్నెట్ రాగానే పోస్ట్ పోర్క్కు బానిసలైన రిమోట్ అమెజాన్ తెగ యువకులు తలలో పట్టుకుంటున్న మారుబో తెగ పెద్దలు ఈ ప్రాంతాన్ని పరిరక్షించడంలో ప్రభుత్వం విఫలమవటమే కాకుండా లాంగింగ్ కంపెనీలకు ఈ ప్రాంతాన్ని విక్రయించిందని ఆయన ఆరోపించారు వారుమూల గ్రామాలైన మోంటే సాల్వాడో ప్యూర్టో న్యూవో సమీపంలో ఈ తెగ ఆహారం కోసం అన్వేషిస్తూ ఇలా కెమెరా కంటికి చిక్కింది ఈ తెగవారు బయటికి రావటంతో స్థానికులకు వారికి మధ్య పోరాటాలు జరిగే అవకాశం ఉందని పియో ఆందోళన వ్యక్తం చేశారు Thank <laughs> you.